అందరికీ. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. చూడండి, ఈరోజు నేను చేసే రెసిపీ అయితే మష్రూమ్ బిర్యానీ అండి. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా క్విక్గా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఈ స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్లోకి అయితే వెళ్ళిపోదాం. Welcome to వాసంతి రెసిపీస్. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మష్రూమ్ తీసేసుకుందాం మనం. పెద్దవైతే 4 పీసెస్గా, చిన్నవైతే 2 పీసెస్గా కట్ చేసి పెట్టేసుకుందాం. తర్వాత ఆనియన్ కూడా నేనైతే చిన్న ఆనియన్స్ తీసుకున్నాను, సాంబార్ ఆనియన్స్. అవైతే చూడడానికి బాగుంటుంది కదా, అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకని ఆనియన్స్ వేసుకున్నాను. ఇంకా ఒక బాండి పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ అండ్ 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసేసుకుందాం. తర్వాత మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మసాలా దినుసులు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. అండ్ పచ్చిమిర్చి ఒక 4 అయితే సరిపోతాయండి, 4-5 అయితే సరిపోతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటో పీసెస్ కూడా వేసేసుకుందాం. నేనైతే మష్రూమ్ 2 ప్యాకెట్స్ తీసుకున్నానండి, దానికి ఈ క్వాంటిటీస్ అన్నమాట. టమాటోస్ అయితే ఒక పెద్ద సైజు 2 తీసుకున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ అయితే వేసేసుకున్నాను. తర్వాత మనం బాస్మతి రైస్ అయితే కడిగి పక్కకు పెట్టేసుకుందాం. హాఫ్ బాస్మతి రైస్ అండి ఇవి, ఫుల్ కాదు. ఇప్పుడు మనం మష్రూమ్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం ఒక 5 మినిట్స్. అంతలోకి మనం పక్కనే ఒక గిన్నె పెట్టేసుకుందాం రైస్ కోసం. వాటర్ పోసుకొని చూడండి, మష్రూమ్ అయితే ఇలా చాలా వాటర్ వస్తాయి. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు కూడా మనం వెయిట్ చేయాలి. తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇందులోనే కొంచెం ఒక 2 స్పూన్స్ కర్డ్ యాడ్ చేసేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. పక్కన వాటర్ అయితే రెడీ అయిపోయాయి. దీంట్లో మనం మసాలా దినుసులు యాడ్ చేసేసుకొని, అట్లే కొంచెం పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసుకొని, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. రాళ్ళు ఉప్పు వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. నేనైతే అదే యూస్ చేస్తున్నాను. చూడండి, ఇదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. లాస్ట్లో ఒక హాఫ్ పీస్ నిమ్మరసం యాడ్ చేసేసుకుందాం.
దీంట్లో కొంచెం మసాలా పొడి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, తర్వాత దీంట్లో ఎక్సెస్ ఆయిల్ అంతా ఇలా కొంచెం తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇది మనం బిర్యానీలో యూజ్ చేయడానికి యూజ్ అవుతుంది. దానికోసమని కొంచెం ఎక్స్ట్రా మనం ఆయిల్ వేసుకోవాలి తీసి పెట్టుకోవడం కోసం. చూడండి, ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాం కదా, వాటర్లో యాడ్ చేసేసుకుందాం. మసిలిపోతున్న వాటర్లో ఉప్పు సరిపోయిందా లేదో ఒకసారి మీరు చూసుకోవాలి. కర్రీలో కొంచెం వేస్తాము అండ్ బిర్యానీ బియ్యం ఉడికించేటప్పుడు కొంచెం వేస్తాము. ఎక్కువ అయిపోకుండా దేనికి అది అడ్జస్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా పక్కన పెట్టేసుకుందాం. రైస్ రెడీ అయిపోతే అయిపోయినట్టే. ఇంకా చాలా క్విక్గా అయిపోతుంది. సండే స్పెషల్స్ అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఆల్మోస్ట్ రైస్ అయితే అయిపోయింది. మనకి ఇలా ఎక్స్ట్రా ఇవన్నీ అడ్డుపడతాయి వద్దు అనుకుంటే తీసి పక్కకు పెట్టేసుకోవచ్చు. ఇదైతే రైస్ ఇలా 70% కుక్ అయితే సరిపోతుందండి. మనమైతే బిర్యానీకి ఇంకా లేయర్స్ లేయర్స్గా వేసేసుకుందాము. కింద ఇలా కర్రీ ఒక లేయర్ పేర్ చేసుకొని దానిపైన అన్నం కూడా వేసేసుకోవాలి. ఇలా తీసుకొని నీళ్ళంతా కారిపోయిన తర్వాత వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకోండి. మళ్ళీ ఇంకొక లేయర్ కూడా వేసేసుకుందాం. రైస్ కూడా మళ్ళీ వేసేసుకుందాం. ఇలా మనకి క్వాంటిటీని బట్టి ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ వరకు వేసేసుకోవాలి. ఫైనల్లీ పైన అయితే కర్రీ ఇలా వేసేసుకుందాం. చూడండి, పైన వేసేసుకుందాం. పైన కొంచెం పుదీనా కూడా చల్లేసి అండ్ ఇందాక పక్కకు తీసి పెట్టుకున్న ఆయిల్ ఏదైతే ఉందో అది కూడా దీనిపైన సర్వ్ చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా రౌండ్గా వేసేసుకోవాలి. ఇది కలర్ఫుల్గా వస్తుందన్నమాట. తర్వాత మూత పెట్టేసి ఒక 4 మినిట్స్ హై ఫ్లేమ్లో అండ్ 6 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. అయిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ వరకు ఓపెన్ చేయకూడదు మూత. తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఎంత పొడి పొడిగా అండ్ చాలా టేస్టీగా వచ్చేస్తుంది బిర్యానీ అయితే. చూడండి ఎంత బాగుందో చూడండి. మరిన్ని టేస్టీ రెసిపీ కోసం చూస్తూనే ఉండండి వాసంతి రెసిపీస్. ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you for watching. Bye.